ఓం శరవణ భవాయ నమః. నేను మీ Suresh Sharma, Suresh Sharma temple vlog. మీరు చూస్తున్నారు ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, శరవణ భవాయ టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి తుర్కయాంజల్ దగ్గర, తర్వాత బిఎం రెడ్డి, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఈరోజు వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా విశేషమైన భక్తులైతే వచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కావడి పూజ కార్యక్రమం అయితే జరిగింది. ఆ కావడి ఎవరెవరు ఎట్లెత్తుకున్నారనేది అయితే మీకు చూపిస్తాను. తర్వాత ముందైతే ఇక్కడ టెంపుల్ అయితే దర్శించుకునండి. చూశారు కదా, ఇదంతా కావడి ఎత్తుకున్న తర్వాత కుండల్ని అయితే ఇట్లా సైడ్కి అయితే పెట్టేసినారు. ఇది పుష్పగిరి లెక్కల స్వామివారికి అభిషేకం చేసే చూడండి, చాలామంది భక్తులు అయితే వచ్చారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా. ఓం శరవణ భవాయ నమః. ఇది గుడికి సంబంధించిన బయటి ప్రాకారం అన్నమాట. అందరూ ఈ యొక్క కావడి పూజలో పాల్గొన్న వారికి ఒక పేరు రాసి ట్యాగ్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం యాగశాల లెక్కల చిన్నగా ఏర్పాటు చేసుకున్నారు. ఇది బయట నుండి వచ్చే దారి చూస్తున్నారు కదా, కావడి అక్కడ ఉన్నది కదా, చెరుకు గడని మధ్యలో అటుపక్క ఇటుపక్క మధ్యలో వాళ్ళు పట్టుకొని అటుపక్క ఇటుపక్క రెండు కుండలు అయితే పెట్టి అందులో నీళ్లు, ఒక దాంట్లో బెల్లం పానకం అట్లాంటిది చేసి ఈ యొక్క కార్యక్రమం అయితే చేస్తున్నారు. శరవణ భవాయ నమః. చూస్తున్నారు కదా, టెంపుల్కి సంబంధించిన బయట నుంచి అయితే ఇది ఎక్కడి నుంచి అయితే భక్తులు అయితే వస్తున్నారు. చూడండి, ఇదంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముఖద్వారం, అంటే ముందు మనం గుడికి ఎంటర్ అయ్యే ద్వారం అన్నమాట ఇది. చూడండి, స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా ఈ యొక్క శరవణ భవ కావడి పూజా కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఇట్లా అనమాట, చెరుకు గడను మధ్యలో పెట్టుకొని లెఫ్ట్ రైట్ కుండలు అయితే పెట్టుకొని ఈ ప్రకారంగా అయితే పూజా కార్యక్రమం అయితే ప్రారంభిస్తారు. చాలామంది అయితే వీరందరినీ వీడియో తీయడానికి అయితే చాలామంది అయితే తీస్తున్నారు. ఇక్కడికి మీరు చేరుకోవాలనుకుంటే లొకేషన్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చూడండి. ఓం శరవణ భవాయ నమః. అక్కడ వరకు ఉందండి లైను. చాలామంది అయితే వచ్చారు. నాకు తెలిసి దాదాపుగా ఒక 300 మంది అయితే ఈ యొక్క కావడి పూజలో పాల్గొని ఉంటారు అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది భక్తులు పాల్గొన్నారనమాట. వీరి యొక్క కావడి తీసుకొని వచ్చిన వాళ్ళకి ఫస్ట్ దర్శనం అయితే చేసినారు. ఎందుకంటే అవన్నీ అభిషేకం దాంట్లో అయితే పాల్గొంటారు. దాని తర్వాత మిగతా భక్తులకైతే దర్శనం ఇస్తున్నారనమాట. అంటే చాలా ఒక దగ్గర దగ్గర ఒక గంట సేపు వెయిట్ చేసినాము వీళ్ళందరూ అయిపోయే వరకు. దాని తర్వాత మాకు దర్శనం అయింది. చూస్తున్నారు కదండి, ఇది బయట నుండి వ్యూ. ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః. ఇదంతా పల్లెటూరు వాతావరణం ఉంటుందండి. మనకు నియర్ బై వచ్చేసి బిఎం రెడ్డి, బడంగ్పేట ఈ ప్రాంతాలు అయితే వస్తుంది. మనం లోపలికి ఎంటర్ అవుతుంటే ఇట్లా శరవణ భవాయ నమః అయితే ఉంటుంది. చూడండి, వివరాలు ఇక్కడ ఉన్నాయి. గుడికి ఎంటర్ అయితేనే ఇక్కడ కాళ్ళు కడుక్కోవచ్చు. మళ్ళీ టెంపుల్ అయితే చాలా చెట్లు అయితే ఉన్నాయి, మంచిగా వేసినారు టెంపుల్ చుట్టూగా ప్రాకారంగా. ఎంతమంది భక్తులు చూడండి, చాలామంది భక్తులు. ఇప్పుడు ఆ కావడి మోసిన వాళ్ళు కుండలన్నీ సపరేట్ తీసి, తర్వాత చెరుకు గడలు ఇక్కడ ఉన్నాయి. ఈ చెరుకు గడలన్నీ అక్కడ సేవకులు అయితే అవన్నీ తీసుకొని అక్కడ చెరుకు గడలు మిషన్ ఉంది కదండి, ఆ మిషన్ అయితే పెట్టి చెరుకు రసం తీసి ఆ రసము ఆ తీర్థం అంతా భక్తులకైతే ఇస్తున్నారు. ఎలా తీస్తున్నారో చూస్తున్నారు కదా, ఆ కుండలు సపరేట్ చేస్తున్నారు, చెరుకు గడలు సపరేట్ చేస్తున్నారు అనమాట. చేసి అదే తీర్థంగా వీళ్ళకి అందరికీ ఆ కావడి మోసిన వాళ్ళకి, మామూలు ఉన్న వాళ్ళకి కూడా ఈ తీర్థం అయితే ఇస్తున్నారు అనమాట. ఇది నవగ్రహాలు ఎంత అసలు చాలా మంచిగా అయితే ఉన్నవి, నీట్గా పాలరాతి లెక్కలనే ఉన్నాయి, అంత నలుపు రాతిగా నవగ్రహ స్థానం అయితే బాగుంది. దగ్గర దగ్గర అవి కావడి అంటే చెరుకు గడలు, తర్వాత కుండలు అవన్నీ తీయడానికి అయితే చాలామంది సేవకులు అయితే చేస్తున్నారు. అంటే 2-3 గంటలలో మొత్తం కార్యక్రమం అయితే పూర్తయింది ప్రస్తుతానికి. మిగతా టైంలో ఇంతమంది అయితే రారు. ఏదైనా ఉత్సవము, ఏదైనా ఇటువంటి స్కంద షష్ఠి ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడైతే వస్తున్నారండి భక్తులు ఎక్కువ. ఇంకోటి దీంట్లో ప్రత్యేకించి ఇట్లా అభిషేకం అలంకారం అయిన తర్వాత, అభిషేకం అయిన తర్వాత అలంకారం అయితే ఇట్లా ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి. చూస్తున్నారు కదా, ఇప్పుడు అభిషేక కార్యక్రమం అయితే మొదలైంది. మిగతా భక్తులను కూడా అలో చేసినారు. మేమైతే వచ్చి స్వామివారి పాలాభిషేక కార్యక్రమంలో పాల్గొన్నాము. చాలా సంతోషం ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ఎత్తుగా అయితే ఉన్నాడు. ఇక్కడ స్టూల్ వేసుకొని అయ్యగారు అందరు అందిస్తుంటే ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలైతే పోస్తున్నాడు, పాలాభిషేకం. అందరూ స్వామివారిని శరవణ భవాయ నమః అనుకోండి స్వామివారి అభిషేకం చేసేటప్పుడు. ఈ అభిషేకం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఈ కావడి పూజ తమిళనాడు ప్రాంతంలో అయితే చేస్తారు. నాకు తెలిసి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రంగారెడ్డి డిస్టిక్లో అయితే ఈ కావడి పూజ అయితే జరుగుతుంది. చాలా తక్కువ అనుకుంటా మన ప్రాంతంలో చేయడం. మొత్తం తమిళనాడు ప్రాంతంలో అయితే చేస్తారని అయితే నాకు ఒక ఐడియా. చూడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం. ఈ అభిషేకం మళ్ళీ ఈ కావడి పూజ చేసిన వాళ్ళందరూ అంటే కావడి ఎత్తిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇచ్చేసిన తర్వాత అక్కడ ఈ గుడి వెనకాల ఒక కళ్యాణ మండపం ఉందన్నమాట. అక్కడ పెద్ద స్క్రీన్ పెట్టి లైవ్ పెట్టినారు, ఇబ్బంది పడకుండా. గుడి అనేది అంతమందిని ఉండడానికి ఇబ్బంది కదా, ఇక్కడ ఉంది కదండి. ఇక్కడ అందరూ వచ్చి కుర్చీలో కూర్చున్నారు. వీళ్ళందరూ డైరెక్ట్ స్క్రీన్లో చూస్తున్నారు అనమాట స్వామివారి అభిషేకం చేసేది అనమాట. ఇది ఒక కళ్యాణ మండపం, ఆ గుడికి వెనకాలనే ఉంటుంది. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం చేసేది డైరెక్ట్ చూస్తారనమాట, ఇబ్బంది పడకుండా. ఇప్పుడు వీళ్ళకు కావడి మోసిన వాళ్ళు ఒక ఐడి ఉంటుంది కదా, ఐడి చూపిస్తే వాళ్ళకు ఒక క్యాలెండరు, తర్వాత ఒక ప్రసాదం అయితే ఇస్తారు. అక్కడ అయ్యగారు అక్కడ ఉన్నారు కదండి, అక్కడ అయ్యగారు అయితే ఇస్తారనమాట. ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః. చాలామంది అయితే వచ్చారండి. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలియుగంలో చాలా ప్రత్యేకంగా స్వామివారిని తలుచుకుంటే చాలు. ఇప్పుడు ఇందాక కుండలు పోయినాయి కండి, అవి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. తొక్కితే ఇబ్బంది, అంత పగిలిపోతాయి కదా అని ఒక సైడ్కి అయితే పెడుతున్నారు, ప్లేస్ సరిపోక ఇబ్బంది. చెట్లు అయితే చాలా బాగున్నాయి కదా. ఈ కలియుగంలో వెంకటేశ్వర నామం చేయడం వల్ల కూడా స్వామివారి యొక్క అనుగ్రహం అయితే ఉంటుంది. చూడండి, చాలామంది అయితే ఉన్నారు స్వామివారి సేవలో పాల్గొనడం, హిందుత్వాన్ని కాపాడుతున్నారు భక్తాదులు. ఈయనని ఇక్కడ కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు గురువుగారు. ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః. ఇక్కడైతే అభిషేకం ప్రతి మంగళవారం అయితే స్వయంగా గుళ్ళో బయట సైడు పుట్టకి గుడికి మధ్యలో అయితే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఉంటాడు. అభిషేకం చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదండి, పుట్టకి పాలు పోస్తున్నారు, తర్వాత కొబ్బరికాయ కొడుతున్నారు, పూలు పెడుతున్నారు. ఇదండి ఇక్కడ శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః. వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః. ఓం మా ఫ్రెండ్ వైఫ్, నేను మా వైఫ్ అనమాట. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకున్నాము, చాలా హ్యాపీ. ఇక్కడ చూడండి అన్ని చెరుకు గడలు, తర్వాత మనకు కుండలు ఇక్కడ పెట్టి మొత్తం తీస్తున్నారనమాట. ఎన్ని చాలా అయితే వచ్చాయండి. ఇది చూస్తేనే మనకు అర్థమవుతుంది 300 ఉండవని. ఇంతకన్నా ముందు కూడా పోయినామన్నమాట. Thank you for watching.